ఈవేళ రామరక్షా స్తోత్రం పారాయణానికి అయితే నేను వెళ్ళాను. ఈవిడ మీకు ఎప్పుడూ లలి సౌందర్య లహరి నేను పెడుతూ ఉంటాను కదా, వీడియోకి నాకు ఫోటోలకి ఎప్పుడు కూడా దొరకరండి. అయితే నేను ఈవేళ అయితే మాత్రం తీసి మీకు చూపిస్తున్నాను. మీకు చెప్పాలి కదా ఎవరైతే పెడతారో సౌందర్య లహరి. నేను వీళ్ళ ఇంట్లో రామరక్ష స్తోత్రం అయితే మాత్రం పారాయణానికి వెళ్ళాను. ఈ శ్రీరామనవమి వరకు కూడా తొమ్మిది సార్లు పొద్దున్న, తొమ్మిది సార్లు సాయంత్రం అయితే మాత్రం చదువు. ఈవిడ ఇక్కడ పూజ దేవుడికి దండ పెడుతున్నారు కదా, రామరక్షా స్తోత్రం అయ్యే లోపల అక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దగ్గర నుంచి దండ వేస్తుంటే మధ్య మధ్యలో అమ్మవారి దగ్గర నుంచి అలా నిదర్శనం మనకి కనపడుతూనే ఉంటుందండి. మనస్సు పూర్తిగా భక్తిగా చేస్తే దేవుడి పూజ అయితే దేవుడి మించి దండ అలా పడుతూనే ఉంది స్లోగా. అది కూడా నేను గమనించాను. ఇంతమంది రామరక్షా స్తోత్రం మొత్తం ఇల్లంతా నిండిపోయారండి. పక్కన బయట కూడా ఇంకా కూర్చున్నారు, వెళ్ళలేదన్నా ఒక అరవై మంది యాభై ఐదు మంది పైనే ఉంటారు. ఇలాగే మేము చేసుకుంటాము అందరినీ పిలుచుకుని. ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం సాయంత్రం ఎవరొకరి ఇంట్లో అలా అవుతూనే ఉంటాయి. రామరక్ష స్తోత్రం పారాయణం అయితే మాత్రం చదువుకుంటూ ఉంటాం. ఒక యజ్ఞంలాగే జరుగుతోంది అని చెప్తున్నారు, అలాగే జరుగుతోందండి, అలాగే చేసుకుంటున్నాము. అన్ని పనులు అన్నీ అయ్యి వచ్చి దేవుడికి అనేది కొంచెం మనం టైం అయితే మాత్రం కేటాయించాలండి. మాకు ఖాళీ లేదు, మాకు తీరుబడి లేదు అని అందరూ అనుకుంటూ ఉంటారు. కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళని కూడా చూసి కొంతమంది వీళ్ళకేంటి పని పాట ఉండదు వెళ్ళిపోతున్నారు అని అనుకుంటారు. పని పాట లేకు కాదండి, పని ఒకటి పెట్టుకుని వెళ్తున్నాం మనం. ఎక్కడికైనా మనం ఇప్పుడు మనం హోటల్కి వెళ్తుంటే, సినిమాకి వెళ్తుంటే, ఎక్కడికైనా ట్రావెల్ చేస్తుంటే టైం ఎంత తీసుకుంటుంది. అది ఆ టైం కూడా మనం దేవుడికి అట్లీస్ట్ ఒక one and half hour one hour అయినా మనం కేటాయించలేమా? ఆ విధంగానే మేమంతా కూడా దేవుడి విషయంలో అయితే మాత్రం మేము కేటాయించుకుని అన్ని పనులు కొంచెం పక్కన పెట్టి దేవుడిదైతే మాత్రం ఈ విధంగా పారాయణాలు. ఇప్పుడు ఈ వసంత నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా మాకు పారాయణాలు జరుగుతాయి. నెక్స్ట్ మధ్య మధ్యలో పౌర్ణానికి లలిత పారాయణం కూడా పెడుతూ ఉంటారు. దసరాల్లో ఇంకా చెప్పనవసరం లేదు కదండి, అమ్మవారి తొమ్మిది రోజులు కూడా పారాయణాలు ఉంటూనే ఉంటాయి. లక్ష్మీ మార్గశిర మాసంలో కూడా పారాయణాలు ఉంటాయి, కార్తీక మాసంలో కూడా ఉంటాయి. ఈ విధంగా పారాయణం అయితే మాత్రం చాలా బాగా చేసుకున్నారు. నేను వెళ్తున్న వీడియోలన్నీ ప్రతిదీ పెడితే ఈవిడేంటే ఇంకా ఈవిడికి తప్పని ఇంకేం పని లేదా అనుకుంటారు. వీడియో అయితే మాత్రం మీకు ఈవేళ మొత్తం క్లారిటీగా నేను చూపిస్తున్నానండి. ప్రతిరోజు ఉంటుంది పారాయణం, చాలా బాగా జరిగింది. ఆఖరణ దేవుడిని చూస్తే నిజంగాను రెండు కళ్ళు సరిపోవేమో అనిపించింది. అంత బాగా అలంకారంతో కళ్ళగ పువ్వులతో మరి పూజ అయితే మాత్రం చేసుకున్నారు. బాగుందండి, చాలా బాగుంది. ఇది ఈవేళ నేను వెళ్ళిన రామరక్ష స్తోత్ర పారాయణానికి అయితే మాత్రం.
శిరో మే రాఘవం పాతు పాదం దశరథాత్మజం కౌసల్యేయ ధృతో పాతు.